అరెస్టు కావాలని వైసీపీ నేత నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తెగ ఆరాటపడుతున్నాడు. ఎన్నికల్లో ఓడిపోయాక వీళ్లకు మతి భ్రమించినట్టు కనిపిస్తుంది. జిల్లాలో ఇప్పటికే ఒక మాజీ మంత్రి జైలుకెళ్లారు. పోటీగా నేను వెళతాను, అరెస్టు చేసుకోవచ్చు, జైల్లో పెట్టినా హ్యాపీగా ఉంటానన్నట్టుగా మాట్లాడుతున్నాడు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. ఆయన తీరు చూస్తుంటే జైలుకి వెళ్ళాలి, తనను జగన్ రెడ్డి వచ్చి పరామర్శించాలని ఉబలాట పడుతున్నట్టే కనిపిస్తోంది. అత్యంత దారుణంగా నీచాతి నీచంగా ఒక మహిళా ఎమ్మెల్యేను బంధువైన ప్రశాంతి రెడ్డి దూషించడమే కాకుండా ఆ మాటలకు కట్టుబడి ఉన్నానని నల్లపురెడ్డి ఎంత నిస్సిగ్గుగా చెప్తున్నాడంటే అసలు వీళ్ళు ఎటుపోతున్నారో అర్థం కాని పరిస్థితి. పైగా నాది నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి బ్లడ్, భయపడటం మా బయోడేటాలో లేదని ప్రసన్న కుమార్ రెడ్డి పెద్ద పెద్ద సినిమా డైలాగులు కొడుతున్నాడు. తండ్రి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డికి ఉన్న మంచి పేరును కూడా చెడగొట్టేలా వ్యవహరిస్తున్నాడు ప్రసన్న కుమార్ రెడ్డి. జిల్లాలో వైసీపీ ఉనికి కోల్పోతుండటంతో డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టిందన్న విమర్శలు కూడా వస్తున్నాయి. మహిళలపైన వైసీపీ నేతలు ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకోవటమే కాకుండా అరెస్టు చేసుకోవచ్చిన ఆఫర్లు కూడా ఇస్తున్నారంటే రాష్ట్రంలో అలజడులకు ప్లాన్ చేస్తున్నారనే అనుమానాలు కలుగుతున్నాయి. ఇంతకన్నా దారుణం మరొకటి ఉండదని రాజకీయ పరిశీలకులు వైసీపీ నేతల తీరుని తప్పుపడుతున్నారు. వైసీపీ నేతలు ఇదే మాదిరిగా ఇష్టం వచ్చినట్టు మహిళలను అసభ్యంగా దూషిస్తూ తొక్కుకుంటూ నరుక్కుంటూ పోతామంటే వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీకి ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి ఉండదు అనేది పిక్చర్ క్లియర్ కట్గా కనిపిస్తుంది.